ఇషిక, వీరు, పారు ముగ్గురు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఎలాగైనా గంగని ఏదో ఒక దాంట్లో ఇరికించి శాశ్వతంగా ఈ ఇంటికి రుద్రకి దూరం చేయాలని చెప్పి ముగ్గురు ప్లాన్ చేస్తూ ఉంటారు. ఆ ప్లాన్లో భాగంగానే వీరుకు ఒక ఐడియా వస్తుంది. గవర్నమెంట్ వారు నిర్వహించే ఫుడ్ ఫెస్టివల్ ఈసారి ఈ ఎలక్షన్లు కూడా దగ్గరకు వస్తున్నాయి కాబట్టి మనమే ఆ ఫుడ్ ఫెస్టివల్ నిర్వహిస్తే ఎలా ఉంటుంది, దీనికి మామయ్య గారు కూడా ఓకే చెప్తారు అని చెప్పి ఇక ముగ్గురు నిర్ణయించుకున్న తర్వాత మామయ్య గారు ఫుడ్ ఫెస్టివల్ మనమే పెడితే ఎలా ఉంటుంది, ఎలక్షన్లో కూడా మనం సింపతి సంపాదించవచ్చు, మనం ఎలక్షన్లు కూడా దగ్గరలోనే ఉన్నాయని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మనం ఇవన్నీ చేయగలమా, ఇప్పుడు అంత అవసరమా అని చెప్పి విజయేంద్ర ప్రతాప్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన శకుంతల, వీరు ఏం చేసినా కూడా మన ఇంటి కోసమే, అంత మంచిగా చేస్తాడు, మంచిగానే ఆలోచిస్తాడు, వీరు అన్న దాంట్లో తప్పేముంది, ఫుడ్ ఫెస్టివల్ పెడితే తప్పేముంది, వచ్చిన గెస్టులు అందరికీ కూడా నచ్చిన వంటలు మంచిగా పెట్టేస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. సరే బాగానే ఉంది ఈ ఆలోచన, రుద్రను కూడా ఒక మాట అడిగి నిర్ణయం తీసుకుందామని చెప్పి విజయేంద్ర ప్రతాప్ అంటూ ఉంటాడు. అప్పుడే రుద్ర కిందికి వస్తూ ఉంటాడు. ఏం రుద్ర ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి నీతో విషయం మాట్లాడాలి అని చెప్పి విజయేంద్ర ప్రతాప్ అంటూ ఉంటాడు. ఏంటో చెప్పండి పెద్దనాన్న అని చెప్పి రుద్ర అంటూ ఉంటాడు. ఇక వచ్చే 2 రోజుల్లో ఫుడ్ ఫెస్టివల్ పెడదాం అనుకుంటున్నాము, నీ ఉద్దేశం ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నాకు కూడా బాగానే ఉంటుంది, నేను ఎందుకు కాదంటాను పెద్దనాన్న, ఇప్పుడే మన సూపర్ మార్కెట్ లాస్లో నడుస్తుంది, ఇక అందుకనే ఫుడ్ ఫెస్టివల్ పెట్టి అందులో ఇక మన సూపర్ మార్కెట్ను గురించి కూడా ప్రమోషన్ చేసుకోవచ్చు అని చెప్పి అని చెప్తూ ఉంటాడు. ఈ ప్లాన్ బాగానే ఉంది, ఇది సక్సెస్ అయితే మన సూపర్ మార్కెట్ కూడా బాగా రన్ అవుతుంది అని చెప్పి ఎక్కువ లాభాలు వస్తాయని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక సరే ఆ పని అంతా కూడా వీరు చూసుకుంటాడు అని చెప్పి సరే అని చెప్పి ఆ తర్వాత నీతో మాట్లాడాలి అని చెప్పి రుద్రతో అంటూ ఉంటాడు. మీరేం మాట్లాడతారో నాకు తెలుసు పెద్దనాన్న అని చెప్పి రుద్ర అంటూ ఉంటాడు. అదే గంగని ఎప్పుడు తీసుకొస్తావు, గంగని తీసుకొచ్చే ఉద్దేశం ఉందా అని చెప్పి రుద్రని అడుగుతూ ఉంటాడు. ఈ గంగ చేసిన పని మీకు చెప్పాను కదా పెద్దనాన్న, గంగ మామూలు విషయం, ఆ ఫోటోలు ఎలా ట్రాప్ చేసి ఎలా తీసిందో మీకు తెలుసు కదా, ఆ రోజు కూడా ఇక ఫేస్బుక్లో సోషల్ మీడియాలో పెట్టింది. ఆ తర్వాత రిసెప్షన్ రోజు ఆ పోలీసులు వచ్చి ఇదంతా కూడా చెప్పారు కాబట్టి సరిపోయింది, అప్పుడు నేను నమ్మలేదు, కానీ మొన్న వాళ్ళ ఇంట్లో చేసిన పనికి ట్రైపాడ్ దొరికింది, రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయింది. ఇంకా గంగని ఇంకా ఏ నమ్మకంతో నేను మళ్ళీ ఇంటికి తీసుకురావాలనుకుంటున్నారు, గంగ చేసిన పనికి శాశ్వతంగా నేను దూరం పెట్టాలనుకుంటున్నాను అని చెప్పి చెబుతూ ఉంటాడు. గంగ ఎప్పటికీ ఇంటికి రాదు అని చెప్పి రుద్ర అనగానే అదేంటి అలా మాట్లాడతావు, గంగ గంగకి ఏ విషయమూ తెలవదు, అసలు ఆ ట్రైపాడ్ గురించి కూడా గంగకి నిజం తెలియదు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక గంగ అలాంటిదని నాకు కూడా మాత్రం తెలుసా, ఇక రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయింది కదా అని చెప్పి గంగని ఒకవేళ మీరు ఇంటికి తీసుకురావాలనుకుంటే నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను పెద్దనాన్న అని చెప్పి రుద్ర చెబుతూ ఉంటాడు. ఇక అలా చెప్పగానే సరే అని చెప్పి నీ ఇష్టం అని చెప్పి ఊరుకుంటాడు. ఇక ఆ తర్వాత బజార్లో శ్రీను కలిసి ఇక లచ్చమ్మకి హాస్పిటల్ వెళ్ళింది, బెడ్ మీద ఉన్నది ఇదంతా కూడా చెప్తూ ఉంటాడు. ఇక అమ్మ నేను గంగ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను, ప్రీతి మీరు కూడా వస్తారా అని చెప్పి విజేంద్ర అంటూ ఉంటాడు. మేమా అని చెప్పి అంటూ ఉంటే మీరు ఎలాగో మీ అమ్మ నాకు నా వైపు హెల్ప్ చేయదు, నాకు ఎటువంటి సపోర్టు చేయదు, మీరు కూడా నా వైపు ఉండరా అని చెప్పి విజేంద్ర ప్రతాప్ అంటూ ఉంటాడు. సరే నాన్న మీతో పాటు నేను కూడా వస్తాను అని చెప్పి విజేంద్ర ప్రతాప్ వెంట ప్రీతి కూడా వాళ్ళు వెళ్తూ ఉంటారు. ఇక నా కూతుర్లు కూడా నా వైపు ఉండరా అని చెప్పి బాధపడుతూ ఉంటే మేము కూడా వస్తాం నాన్న మీ వెంట అని చెప్పి ఇద్దరు కూడా అలా వెళ్తూ ఉంటారు. గంగ వాళ్ళ ఇంటికి వెళ్ళగానే శ్రీను పెద్దోరు వస్తున్నారు అని చెప్పి చెబుతూ ఉంటాడు. పెద్దోరు రండి కూర్చోండి అని చెప్పి చెబుతూ ఉంటే ఇప్పుడు నీ ఆరోగ్యం ఎలా ఉందమ్మా, శ్రీను చెప్పాడు, అప్పుడే తెలిసింది నాకు. ఇక రుద్ర గంగ నీ దూరం పెట్టాడని తెలుసు కానీ నువ్వు హాస్పిటల్కి నిన్నే వెళ్ళావని చెప్పి ఇక ఇదంతా కూడా నాకు తెలియదమ్మా, నిన్నే రుద్ర జాయిన్ చేశాడని కూడా నాకు తెలియదమ్మా అని చెప్పి చెబుతూ ఉంటాడు. ఇప్పుడు ముందు నా ఆరోగ్యం కన్నా ఈ గంగ జీవితం ఏమైపోతుందో అని చెప్పి నాకు అదే పెద్ద బెంగగా ఉంది పెద్దోరు అని చెప్పి లచ్చమ్మ చెబుతూ ఉంటుంది. ఇక అప్పుడే పైడిరాజు లోపలే ఉండి మళ్ళీ ఈ పెద్దోరు వస్తున్నారు, మళ్ళీ గంగను తీసిపోతారా ఏంటి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక గంగ ఇక్కడే ఉంటే ఏదో ఒక పని చేసి నాకు డబ్బులు ఇస్తుంది, నేను మందు తాగొచ్చు, మళ్ళీ గంగను తీసుకుపోతే అక్కడ ఉంటే మళ్ళీ అక్కడికి వెళ్ళైతే కాదు, దీనికేమో రోగం వచ్చి మూల పడిపోయింది, ఇదేమో పని చేయలేవదు, నాకు డబ్బులు ఎలా వస్తాయి నా తాగుడికి అని చెప్పి ఇక పైడిరాజు అనుకుంటూ ఉంటాడు. ఓవైపు ఇక అమ్మ గంగ ఎలా ఉన్నావని చెప్పి అంటూ ఉంటే పెద్దోరు నాకేమీ తెలియదు, నాకు ఏ పాపమో తెలియదు, అసలు అది ఎలా ఉంటుందో నాకు తెలియదు, ఆ ఫోటోలు నేను తీయలేదు అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇక అమ్మ నువ్వే తప్పు చేయలేదు, రా గంగ మాతో వెళ్దామని చెప్పి ప్రతి వాళ్ళు అంటుకుతూ ఉంటారు. మాతో పాటు రాగంగా నిన్ను మా ఇంటికి తీసుకువెళ్ళటానికే వచ్చాము అని చెప్పి ప్రీతి చెబుతూ ఉంటుంది. విజయేంద్ర కూడా అంటూ ఉంటాడు, ఇప్పుడు ఆడపిల్లని ఒట్టి చేత్తో పంపించకూడదు, శ్రీను పూలు పళ్ళు అవన్నీ తీసుకురాపో అని చెప్పి ఈ లచ్చమ్మ చెబుతూ ఉంటుంది. శ్రీను వెళ్ళబోతూ ఉంటే ఆగన్నా నువ్వు ఇప్పుడు ఆగు అని చెప్పి అంటూ ఉంటే ఎందుకు ఆపుతున్నావమ్మా అని చెప్పి విజేంద్ర అంటూ ఉంటాడు. ఇప్పుడు నేను మీతో పాటు వస్తే ఇక రుద్రసారు ఇంట్లోకి రానివ్వరు. నా మీద పడ్డ మచ్చ పోవాలన్నా, రుద్రసారు మనసులో నుంచి నేను తప్పు చేయలేదని తెలియాలన్నా కూడా ఇదంతా కూడా తీసివేయాలి. నేను ఏ తప్పు చేయలేదని రుద్రసారికి తెలియాలి. అప్పుడే నేను ఆ ఇంట్లో అడుగు పెడతాను అని చెప్పి గంగ అంటూ ఉంటుంది. ఇప్పుడు మీరు మీ వెంట నేను వచ్చినా కూడా రుద్రసారు కోపంతో రగిలిపోతారు, నన్ను ఆ ఇంట్లో అడుగు పెట్టనివ్వరు. అందుకనే నేను ఆ ఇంటికి రాను అని చెప్పి అంటూ ఉంటుంది. అమ్మ గంగా, నువ్వు ఏ తప్పు చేయలేదని నాకు తెలుసు, నువ్వు చేయవని కూడా నాకు తెలుసు. అందుకనే నేను చెప్పినా కూడా ఆ రుద్ర నమ్మడు. అందుకనే నువ్వు తప్పు చేయలేదని రుద్ర తెలుసుకొని తొందరలోనే ఆ ఇంటికి రుద్రే వచ్చి తీసుకొచ్చేలా నేను చేస్తానమ్మా. తొందరలోనే ఆ పని కూడా జరుగుతుంది. రుద్రే వచ్చి నిన్ను తీసుకువస్తాడు, అప్పుడే వస్తావు కదా అని చెప్పి అంటూ ఉంటే, అవును సార్, అవును పెద్దోరు, నేను అప్పుడే వస్తాను, అప్పటిదాకా ఆ ఇంట్లో నేను అడుగు పెట్టను అని చెప్పి గంగ అంటూ ఉంటుంది. బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. నాకు ఏ పాపమో తెలియదు, నాకు అసలు అది ఎలా ఉంటుందో తెలియదు, ఆ ఫోటోలు ఎలా తీస్తారో కూడా నాకు తెలియదు అని చెప్తే, నీ అమాయకత్వానికి నీకు నాకు తెలుసమ్మా, నీకేం తెలియదు అని చెప్పి, ఇదంతా ఎందుకు ఎలా జరిగిందో ఏదో ఎక్కడో పొరపాటు జరిగిందమ్మా, నిన్ను అర్థం చేసుకునే రోజు తొందరలోనే వస్తుందమ్మా, రుద్రే వచ్చి నిన్ను తీసుకొస్తాడు అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక వెళ్ళిపోతుంటారు. ఇష్కా పారు వీరు ముగ్గురు కూడా ఫుడ్ ఫెస్టివల్ గురించి మాట్లాడుకుంటూ ఇద్దరు మనుషుల్ని ఒక టీ స్టాల్ దగ్గరికి పంపిస్తారు. ఎలాగైనా గంగ అక్కడ పని కోసం వస్తుంది. ఇక గంగని ఫుడ్ ఫెస్టివల్కి పని కోసం వచ్చేలా చేయాలి. గంగే అందులో విషం మనం కలిపి గంగ విషం కలిపినట్లు చెయ్యాలి, గంగ మీదనే నిందపోవాలి అని చెప్పి వీరు వాళ్ళందరూ కూడా ఇక ఒక ప్లాన్ వేస్తూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరూ అలా ఫుడ్ ఫెస్టివల్ జరుగుతుంది. అక్కడికి ఒక ఐదుగురు మనుషులు కావాలి, పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు, వాళ్ళకి వంట చేసి పెట్టాలి అని చెప్పి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. అదంతా విన్న ఆ గంగా శ్రీను ఇద్దరు కూడా అక్కడికి వెళ్ళి మేము ఆ పని చేస్తామండి అని చెప్పి చెబుతూ ఉంటారు. ఏంటి మీరు చేస్తారా, అక్కడికి పెద్దవాళ్ళు వస్తారు అని చెప్పి ఆ ఫుడ్ ఫెస్టివల్ నడిపించేది ఎవరో తెలుసా, ఇక the great ఇక విజయేంద్ర ప్రతాప్ గారు కుటుంబమే అని చెప్పి చెబుతూ ఉంటాడు. అక్కడికి ఏ టైంకి రావాలో చెప్పండి, నేను వస్తాను అని చెప్పి గంగ అంటూ ఉంటుంది. సరే అని చెప్పి వీరుకి వెంటనే అతను ఫోన్ చేసి గంగ మన ట్రాప్లో పడిపోయింది, ఫుడ్ ఫెస్టివల్కి వస్తాననింది అని చెప్పి చెబుతూ ఉంటాడు. ఎలాగైనా కూడా అందులో మనమే పాయిజన్ కలిపేసి ఆ పాయిజన్ కలిపేసి అది తినేసిన తర్వాత ఆ నేరాన్ని గంగ మీద తోయాలి అని చెప్పి వీరు పారు ఇక నిష్కా కూడా ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. ఫుడ్ ఫెస్టివల్ జరుగుతూ ఉంటుంది. అక్కడికి గంగ వంట చేయటానికి అని చెప్పి మారు వేషంలో ఇక మెడలో పూసల దండలు వేసుకొని ఇక చుక్కబొట్లు పెట్టుకొని పైన ముసుగు వేసుకొని అలా పక్కన శ్రీనుని తీసుకొని గంగ లోపలికి వస్తూ ఉంటుంది. మరి అక్కడే ఉన్న రుద్ర మరి గంగని గుర్తుపట్టేస్తాడా? తర్వాత ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే మా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.